జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఒక చక్కటి కథ గురించి విందామండి. ఈ కథ విన్నవారి జీవితంలో తులసీదేవి అలాగే వినాయకుడి యొక్క ఆశీర్వాదాలు అనేవి మనందరిపై ఉంటాయండి. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా ఏ విఘ్నాలు లేకుండా జరగాలి అంటే తప్పకుండా ఈ యొక్క కథని వినండి. మరి అమ్మవారు అందించే కథ ఏమిటో చూద్దాం. వృషధ్వజుడు అనే రాజుకి లక్ష్మీదేవి అంశతో తులసీదేవిగా భూలోకంలో పుట్టింది. లక్ష్మీదేవి అంశతో పుట్టడం వల్ల చిన్నప్పటి నుంచి మహావిష్ణువు అంటే అపారమైన ప్రీతి. ఎలాగైనా ఆయననే వివాహం చేసుకోవాలని ఆకాంక్ష. అందుకని తపస్సు ప్రారంభించింది. బ్రహ్మగారు ప్రత్యక్షమై, తల్లి, నువ్వు ఒక కారణం కోసం పుట్టావు. ఈ జన్మలో విష్ణువుని చేరుకోలేవు. కలియుగాంతం వరకు భూమిపైనే ఉండి ఆ తర్వాత వైకుంఠానికి వెళ్తావు అని చెప్పారు. అప్పుడు ఆమె బాధపడి, స్వామి, తపస్సు చేసింది ఆ కారణం కోసమే అని చెబితే బాధపడకమ్మా, ఈ జన్మలోనే విష్ణు అంశ ఉన్న ఒక అతన్ని పెళ్లాడతానని వరమిచ్చి స్వామి అంతర్ధానం అయిపోయారు. ఇక అప్పటి నుంచి విష్ణువు అంశ ఎవరిలో ఉంది అని ఆవిడ అన్వేషణ అనేది మొదలుపెట్టింది. ఒక వినాయక చవితికి మహర్షులందరూ నదిలో స్నానం చేసి మట్టితో స్వామి ప్రతిమ చేసి దాన్ని ఒక చెట్టు కింద పెట్టి పూజ చేసుకొని ఆ తర్వాత వినాయక తత్వాన్ని ఒక మహర్షి అందరికీ చెబుతూ శుక్లాంబరధరం విష్ణు శ్లోకాన్ని చెబుతూ ఉన్నారు. విష్ణు అంటే విశ్వవ్యాప్తమైన శక్తి. విష్ణు అయినా గణపతి అయినా ఒకే శక్తికి భిన్నమైన రూపాలు అంతే. ఆ శక్తి మాత్రం ఒకటే అని చెబుతూ ఉంటే ఆ తల్లి విని, ఓహో, అయితే విష్ణు అంశతో ఉన్నది గణపతే అన్నమాట అని మనసు పొంగిపోయి వెళ్ళి అమాంతం ఆ విగ్రహాన్ని కౌలించుకుంటూ, స్వామి, నువ్వే నా పతివి అని మెడలో పూలమాల వేయబోతే గణపతి విగ్రహంలో నుంచి వారించి, అమ్మ, మోహావేశంలో తొందరపడకు, నేను నీ పతిని కాదు అని చెప్పారు. అయినా కూడా నమ్మకుండా మెడలో మాల వేసేసరికి స్వామికి ఆగ్రహం వచ్చి నిజరూపంలో దర్శనమిచ్చి, ఎంత వారించినా మోహం వల్ల రాక్షసిలా ప్రవర్తించావు, నీకు ఒక రాక్షసుడే భర్త అవుతాడు అని శపించాడు. ఆమె బాధపడి ఏడ్చింది.
ఋషులు కూడా స్వామి విష్ణువును చేరుకోవాలనే ఆతృతతో అలా చేసింది తప్ప కామంతో కాదు, ఆమెను అనుగ్రహించండి అని చెబితే సరే ఈమె మాలే విష్ణువుకి అన్నిటికన్నా పరమప్రీతి అవుతుంది అని ఆశీర్వదించారు. స్వామి నాకు మిమ్మల్ని కూడా సేవించుకునే అనుగ్రహం ఇవ్వండి అని తులసి అడిగితే సరే అయితే వినాయక చవితి రోజు పూజలో మాత్రం తులసితో సేవించండి, మిగతా రోజుల్లో సేవిస్తే మాత్రం దోషము అని చెప్పారు. అందుకని వినాయక చవితి రోజు మాత్రం తులసిని తప్పకుండా వాడవలసి ఉంటుందండి. ఇదండి ఈరోజు మన కథ. ఈ కథ విన్నవారి జీవితంలో తప్పకుండా రేపటి నుంచి మీ జీవితంలో ఒక మంచి మార్పు అనేది కలుగుతుంది. మీరు అనుకున్న కోరికలన్నిటికీ కూడా వినాయకుని యొక్క అంశతో మీకు తప్పకుండా ఆ కోరికలన్నీ ఎటువంటి విఘ్నాలు లేకుండా తీరుతాయండి. అలాగే అమ్మవారి అంశ అయిన తులసీదేవిని మనము పూజించడం వలన తప్పకుండా మీరు అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు తులసీమాతకి మీరు నీరు పోసి దీపం అనేది పెట్టండి. సాయం సంధ్య వల్ల పెడితే ఇంకా మంచి ఆశీస్సులు అనేవి మీ అందరికీ కూడా కలుగుతాయండి. ఇదండి ఈరోజు మనకి అమ్మవారు అందించే సందేశం. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.